తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. మొత్తంగా కాంగ్రెస్ పార్టీకే మరోసారి ఓటర్లు తమ సపోర్ట్ తెలియజేశారు. ఈ క్రమంలో దీనిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అసంతృప్తిగానే ఉందన్నారు.
బీజేపీ ఎందుకు వాళ్ళ పర్ఫార్మెన్స్ బావుందని చెప్పుకుంటుందో అర్థం కావడం లేదని ktr మాట్లాడారు. కాంగ్రెస్కు గతంలో కంటే తక్కువ ఓట్లు, వార్డులు వచ్చాయన్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడిని తెచ్చి ప్రచారం చేసింది, హడావిడి చేసింది. కానీ ఫలితాలు మాత్రం ఏ విధంగా వచ్చాయో అందరూ చూస్తున్నారన్నారు. ఒక ముఖ్యమంత్రి, జాతీయ అధ్యక్షుడు వచ్చిన ఒక్క మున్సిపాలిటీ కూడా బీజేపీ గెలవలేకపోయింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అధినేతలు తిరిగితే పెద్ద ప్రయోజనం ఏముండదన్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో లోకల్ అంశాలు ప్రభుత్వ అధికారంలో ఉన్న వాళ్ళకి సాధారణంగా అనుకూలంగా ఉంటాయన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా విపరీతంగా డబ్బు ప్రభావం పెరిగిపోయింది. కాంగ్రెస్ విచ్చలవిడిగా ఖర్చు చేసింది అన్నారు. ఫలితాలు గొప్పగా రాని జిల్లాల్లోనూ పార్టీ శ్రేణులు అద్భుతమైన పోరాటం చేశాయన్నారు. స్థానిక సంస్థలు ఎన్నికల్లో మా పార్టీ సంతృప్తికరమైన పోరాటం చేసిందని ktr వెల్లడించారు. పంచాయతీ ఎన్నికలైనా, మున్సిపల్ ఎన్నికలైనా గట్టిగా కొట్లాడారు అన్నారు. గతంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత అడ్డగోలుగా మాట్లాడిన వాళ్ళందరికీ ఈ ఎన్నికలే సమాధానమన్నారు.